బ్రహ్మము సర్వాంతర్యామి అంటే చరాచర జగత్తులో ఉన్నటువంటి ప్రతి వస్తువునందు, ప్రతి జీవి యందు కూడా ఈ బ్రహ్మము ఉన్నది. ఈ మాటనే మనం చెప్తా ఉన్నాం. ఎలా సర్వాంతర్యామి? ఎందుకని సర్వాంతర్యామి అంటే, సృష్టి జరిగే సమయంలో మానవ దేహాన్ని సృష్టించింది. మానవ దేహాన్ని సృష్టించి ఇందులో నేను లేకపోతే ఎట్లాగా అనుకున్నటువంటిది బ్రహ్మరంధ్రం ద్వారా ఈ మానవ దేహంలో ప్రవేశించింది. ఈ మాట మనం గుర్తుపెట్టుకోవాలి. మానవ దేహాన్ని సృష్టించి బ్రహ్మరంధ్రం ద్వారా మానవ దేహంలో ప్రవేశించింది. అలా ప్రవేశించినటువంటి ఈ ఆత్మనే జీవాత్మ అని అంటూ ఉన్నాము. బ్రహ్మము అన్న ఆత్మ అన్న రెండు ఒకటే. బ్రహ్మానికి మరో పేరే ఆత్మ. ఈ ఆత్మ మానవ దేహంలో ప్రవేశించింది కాబట్టి, అంటే జీవుడిలో ప్రవేశించింది కాబట్టి దీన్ని జీవాత్మ అని అంటూ ఉన్నాం. మరి బయట ఉన్నటువంటిది పరమాత్మ. ఇప్పుడు ఒక్కసారి చూడండి, మనకు అనుమానం వస్తుంది సహజంగా, మానవ దేహంలో మాత్రమే ప్రవేశించిందా, మిగిలినటువంటి దేహాల్లో ఈ జీవులన్నింటిలోనూ ప్రవేశించలేదా అని. అన్ని జీవుల పేర్లు చెప్పలేము, అన్నింటి పేరు చెప్పడం కష్టం అవుతుంది కాబట్టి మానవుణ్ణి ఉదాహరణగా తీసుకున్నాం అంతే. మానవ దేహంలో ప్రవేశించింది అంటే అన్ని రకాలైనటువంటి జీవరాశి యందు కూడా ఈ బ్రహ్మం ప్రవేశించింది, అదే అర్థం ఇక్కడ. కాబట్టి ఈ చరాచర జగత్తులో ఉన్నటువంటి అన్ని రకాలైనటువంటి జీవరాశి యందు కూడా ఉన్నటువంటిది ఏమిటి అంటే బ్రహ్మము. జీవరాశి ఎందేనా? మరి ప్రాణం లేనటువంటి వాటి ఎందు లేదా? ఉంది. ప్రాణం ఉన్నవి, ప్రాణం లేనివి, చలనం ఉన్నవి, చలనం లేనివి అన్నీ కూడా సర్వం బ్రహ్మమయము, సర్వం ఖల్విదం బ్రహ్మ. అన్నింటి ఎందు ఉన్నటువంటిది బ్రహ్మమయమేను. అందుకే బృహదారణ్యకోపనిషత్తులో ఆ బ్రహ్మాన్ని గురించి చెప్పు అని అడిగినప్పుడు యాజ్ఞవల్కుడు చెప్తాడు. ఏం చెప్తాడు? ఆ బ్రహ్మము అనే సర్వాంతర్యామయ్యా, అది ఇక్కడ ఉంటుంది ఇక్కడ ఉండదు అని చెప్పలేము. అసలు ఎక్కడ ఉండదు? జగత్తంతా వ్యాపించి ఉన్నది. ఆకాశంలో ఉంటాడు, ఆకాశం అతన్ని ఎరగదు, ఆకాశమే అతడి యొక్క శరీరం. ఆకాశంలో ఉంటూ ఆకాశాన్ని నియంత్రిస్తూ ఉంటాడు, అతడే ఆత్మ.
వాయువులో ఉంటాడు, వాయువు అతడిని ఎరగదు, వాయువే అతడి శరీరం. వాయువులో ఉంటూనే వాయువును నియంత్రిస్తాడు, అతడే అంతర్యామి, అతడే ఆత్మ. అగ్నిలో ఉంటాడు, అగ్ని అతడిని ఎరగదు, అగ్ని అతడి శరీరం. అగ్నిలో ఉంటూనే అగ్నిని నియంత్రిస్తాడు, అతడే ఆత్మ, అతడే అంతర్యామి. జలంలో ఉంటాడు, జలం అతడిని ఎరగదు, జలమే అతడి యొక్క శరీరం. జలంలో ఉంటూనే జలాన్ని నియంత్రిస్తాడు, అతడే అంతర్యామి, అతడే ఆత్మ. భూమిలో ఉంటాడు, భూమి అతడిని ఎరగదు, భూమి అతడి శరీరం. భూమిలో ఉంటూనే భూమిని నియంత్రిస్తూ ఉంటాడు, అతడే అంతర్యామి, అతడే ఆత్మ. ఈ రకంగా పంచభూతాల్లోనూ ఉంటాడు. పంచభూతాలేనా అని అంటే అలా కాదు. ఈ చరాచర జగత్తులో కంటికి కనిపించేవి, కంటికి కనిపించినటువంటివి, ప్రాణమున్నవి, ప్రాణం లేనివి, చలనమున్నవి, చలనం లేనివి, అన్నింటి యందు కూడా 84 లక్షల రకాలైనటువంటి జీవరాశి యందు, దృశ్యమానమైనటువంటి ప్రతి వస్తువునందు, ప్రతి జీవి యందు, ప్రతి ప్రాణి యందు, సర్వమునందు కూడా అంతర్యామిగా ఉంటాడు. అన్నింటి యందు ఉండి అన్నింటినీ కూడా నడిపిస్తూ ఉంటాడు. అందుకే చెప్పాడు ఇక్కడ, వాయువులో ఉంటూ వాయువును నియంత్రిస్తాడు, అతడే అంతర్యామి. నీలో ఉన్నటువంటి చైతన్యం ఏమిటి అంటే అదే ఆత్మ. నీలో ఉంటూనే నీకు తెలియదు ఆ చైతన్యం ఎలా ఉంటుందో నీకు తెలియదు, దాన్ని ఎప్పుడు నువ్వు చూడలేవు, దాన్ని నువ్వు ఎరగవు. కానీ అది నీలో ఉంటూనే నిన్ను నియంత్రిస్తుంది, వాయువును నియంత్రిస్తుంది, పంచభూతాలను నియంత్రిస్తుంది, జగత్తులో ఉన్నటువంటి ప్రతి వస్తువుని, ప్రతి అణువుని కూడా నియంత్రించేది ఆత్మ. ఈ రకంగా పరమేశ్వరుడు సర్వాంతర్యామి, ఒకచోట కాదు, అన్నింటి యందు కూడా ఉంటాడు. చరాచర జగత్తులో అన్నింటి యందు కూడా, అన్ని జీవుల యందు, అన్ని ప్రాణుల యందు, ప్రాణం లేని వాటి యందు కూడా, ప్రాణం లేనివి అనేవి లేవు, అన్నింటికీ ప్రాణం ఉంది. చెట్లకి, పుట్టలకి, కొండలకి, బండలకి అన్నింటికీ ప్రాణం ఉంది. కాబట్టి అన్నింటి యందు కూడా ఉండి వాటిని నియంత్రిస్తూ ఉంటాడు. అందుకే అతడు సర్వాంతర్యామి. అంతర్యామి అన్నింటి యందు కూడా అంతర్లీనంగా ఉన్నటువంటి వాడు, ఎక్కడా కూడా బయటకు కనిపించడు. కాబట్టి ఈ పరమేశ్వర తత్వము అనేది ఏమిటి అంటే ఇది సర్వాంతర్యామి, అన్నింటి యందు కూడా అంతర్లీనంగా ఉంటుంది.